వెల్కమ్ టు కెఎల్ 9 న్యూస్ వైఎస్ జగన్ పై వైఎస్ శర్మల కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీకి వైఎస్ జగన్ దత్తపుత్రుడని ఆరోపించారు బీజేపీతో వైఎస్ జగన్‌కు తెరవెనుక సంబంధాలు ఇప్పటికీ ఉన్నాయని ఆమె స్పష్టం చేశారు ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా శుక్రవారం విశాఖపట్నంలో వైఎస్ శర్మల విలేకరులతో మాట్లాడారు ఐసీపి పార్టీకి నాయకుడిగా ఉన్నీ కూడా జగన్ రెడ్డి గారు ఇంత వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది చాలా దరుదుష్టకరం మేము నరికేస్తాము మేము చంపేస్తాము మేము పట్ట కూడా ఇస్తాము మేము ఎంటబడి కొడతాము ఇవన్నీ ఒక నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత మాట్లాడాల్సిన మాటలు కావు కాంగ్రెస్ పార్టీ దీనికి మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు చెప్తే తెలంగాణలో జరిగిన విషయం ఏం సంబంధం అంటూ కూడా ఆయన మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది అమ్మా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ గురించి నేను రెండు సార్లు మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముమ్మాటికి మోడీ గారికి దత్తపుతుంటే అందుకే ఆ ఒక్క విషయంలోనే కాదు ప్రతి విషయంలో కూడా మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలగా ఇంత బహిరంగంగానే ఇన్ని అరాచకాలు చేయగలుగుతున్నారు